Welcome to Digital Class School. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లలోనూ మరియు ఇతర జనరల్ సైన్స్కు సంబంధించిన పరీక్షలలో చాలా చాలా ఎక్కువగా అని అనేక మార్లు అడుగుతూ ఉన్నటువంటి అతి ముఖ్యమైన SI యూనిట్స్ గురించి మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నేను ఒక లిస్ట్ అనేది రాస్తున్నాను. ఇటువైపు లిస్ట్ రాస్తాను, ఇటువైపు ఎస్ఐ యూనిట్ రాస్తాను, వాటిని నోట్ చేసుకోండి. రైట్. సో ఇక్కడ quantity, Q U A N T I T Y, quantity. So displacement, D I S P L A C E M E N T, displacement యొక్క SI యూనిట్ అని ఎగ్జామ్లు అడుగుతూ ఉంటారు. దానికి ఆన్సర్ మీటర్, ఎంఈటిఈఆర్ మీటర్, లేదా స్మాల్ లెటర్లో ఎం అని సూచిస్తారు. ఓకే, సో డిస్ప్లేస్మెంట్ అంటే ఏంటో మీకు ఒక చిన్న వివరణ ఇస్తాను. డిస్ప్లేస్మెంట్ అంటే దూరం లెక్క. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక వస్తువు ఉంది, ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కదిలింది, ఈ నుంచి ఇక్కడికి మూవ్ అయింది అనుకుందాం. సో ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కు ఉన్న దూరం, దూరాన్ని మనం మీటర్లలో మెజర్ చేస్తుంటాం. ఓకే, సో డిస్ప్లేస్మెంట్ అంటే దాని యొక్క SI యూనిట్ మీటర్. అలాగే ఏరియా, ఏఆర్ఈఏ ఏరియా, ఏరియా యొక్క SI యూనిట్. ఏరియా అంటే ఇక్కడ మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ లెంత్ కావచ్చు, పొడవు కావచ్చు, రైట్. సో రెండు సమానంగా ఉన్నా లేదా లెంత్ పొడవు రెండు వేరువేరుగా ఉన్నా ఆ రెండింటిని మనం దేంతో కొలుస్తాము? మీటర్తో కొలుస్తాము. ఓకే, సో అప్పుడు లెంత్ ఇంటూ బ్రెడ్త్ రెండింటిని మీటర్తో కొలుస్తాం కాబట్టి ఎల్ని ఎమ్, అలాగే బి ప్లేస్లో కూడా ఎమ్, ఎం ఇంటూ ఎం ఏమవుతుంది? ఎం స్క్వేర్, అంటే metre square, M E T R square, metre square, లేదా స్మాల్ ఎం స్క్వేర్ అలా కూడా రాయవచ్చును. ఓకే, సో అలాగే వాల్యూమ్, విఓ ఎల్యుఎంఈ వాల్యూమ్, వాల్యూమ్ యొక్క SI యూనిట్, వాల్యూమ్ యొక్క SI యూనిట్ ఏమవుతుందంటే metre cube, M E T E R metre cube. చాలామంది ఈ విషయాలలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Metre cube, right. Metre cube అని ఎందుకంటున్నామంటే ఇక్కడ ఈ యొక్క వాల్యూమ్ అంటే length into breadth into height, ఈ మూడు అన్నట్టు. సో లెంత్ని మనం దేంతో మెజర్ చేస్తున్నాము? మీటర్తోనే మెజర్ చేస్తాము. మరి బ్రిడ్త్ అంటే వెడల్పును కూడా దేంతో మెజర్ చేస్తాము? మీటర్తోనే మెజర్ చేస్తాము. మరి హైట్ని దేంతో మెజర్ చేస్తాము? మీటర్తో మెజర్ చేస్తాము. సో ఇక్కడ త్రీ ఎంలు ఉన్నాయి, త్రీ కూడా మల్టిప్లికేషన్ అవుతున్నాయి. M into M into M, M cube, అలా వచ్చింది ఈ యొక్క SI యూనిట్. మీకు SI యూనిట్ డైరెక్ట్ చెప్పకుండా వాటిని కూడా ఎందుకు అలా వస్తున్నది కూడా వివరిస్తున్నాను. అలా వివరించడం వలన మీకు ఇవి గుర్తుపెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, మీకు అర్థమవుతుంది. అలాగే వాల్యూమ్ తర్వాత వెలాసిటీ, విఈఎల్ఓ సిఐటివై, వెలాసిటీ. వెలాసిటీకి S I unit metre by second. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి బిట్ అది. ఇప్పుడు వెలాసిటీ అంటే ఏంటో తెలుసుకుందాం. వెలాసిటీ అంటే speed, sorry distance by time. Velocity అంటే డిస్టెన్స్ బై టైం అన్నట్టు. ఓకే, సో డిస్టెన్స్ మనం దేంతో మెజర్ చేస్తాము? మీటర్తో మెజర్ చేస్తాము. కాబట్టి ఎం. టైం దేంతో మెజర్ చేస్తాము? Seconds, S, metre by second. అలా వచ్చింది ఈ యొక్క S I unit, metre metre by second, right. అలాగే మూమెంటం, ఎంఓ ఎంఈఎన్ టియుఎం, మూమెంటం. ఈ యొక్క మూమెంటంకి SI యూనిట్, మూమెంటంకి S I unit K G M by S. చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. ఓకే, మూమెంటంకి K G by K G M by S. ఎందుకు అలా వచ్చింది అని అంటే మూమెంటంకి ఇక్కడ చూడండి, mass into velocity, mass into velocity, right. Momentum అంటే momentum is equal to mass into velocity. మరి మాస్ని మనం దేంతో కొలుస్తాము? కేజీస్. మాస్ అంటే వెయిట్ కదా, కేజీ, మాస్ ఇంటూ వెలాసిటీ కాబట్టి కేజీ ఇంటూ వెలాసిటీకి సూత్రం ఏంటి? ఆల్రెడీ ఇక్కడ రాసాం కదా, metre by second, metre by second. M అంటే ఇక్కడ మీటర్ అని అర్థము. కాబట్టి దీని యొక్క SI యూనిట్ కేజీ ఎంఎస్, లేదా ఇలా కూడా రాస్తుంటారు కేజీ M by S. Okay, ఇవి. సో ఇది ప్రతి దానికి ఒకదానికి ఒకటి లింక్ అయి ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా వాటి యొక్క బ్యాక్గ్రౌండ్ సూత్రాలు నేర్చుకుంటూ అలాగే ఈ ఎస్ఐ యూనిట్స్ని ఫాలో అవ్వాలి. ప్రతి క్వాంటిటీ యొక్క బ్యాక్గ్రౌండ్ సూత్రాలు, వాటి యొక్క ఫార్ములాస్ అన్నీ కూడా నేను బేసిక్ లెవెల్లో వివరిస్తూ ఆల్రెడీ మన digital class school channel upload చేసి ఉన్నాను. అందులో చూసి మీరు నేర్చుకోండి. మూమెంటం తర్వాత acceleration, A C C E L E R A T I O N, acceleration, right. దీనికి S I unit metre by second square. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి బిట్ ఇది. అనేక రకాల ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. యాక్సిలరేషన్ అంటే మీటర్ బై సెకండ్ స్క్వేర్ ఎందుకు వచ్చింది ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. రైట్. యాక్సిలరేషన్ అంటే velocity by time, velocity by time. వెలాసిటీకి velocity అంటే ఏంటి? Metre by second, right. By time ఉంది, బై టైం దేంతో చూస్తాము? సెకండ్. కాబట్టి metre M M by one into sorry M by S into one by S. అప్పుడు ఏమవుతుంది? మీటర్ బై ఎస్ స్క్వేర్, ఇది అన్నట్టు. ఓకే, సో ఇందులో నేను చెప్తున్నటువంటి ప్రతి ఒక్క బిట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అనేక రకాల ఎగ్జాములలో వీటిలో ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. సో దీనిని ఇలా కూడా రాసుకోవచ్చు. Yeah, okay, metre by second square. అలాగే ఫోర్స్, ఎఫ్ఓఆర్సిఈ, ఫోర్స్. ఫోర్స్ యొక్క S I unit very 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 important అయినటువంటి బిట్ ఇది. ఫోర్స్ యొక్క S I unit newton, N E W T O N, newton, లేదా క్యాపిటల్ లెటర్తో ఇలా సూచిస్తారు. చాలా చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. ఫోర్స్ యొక్క SI యూనిట్ ఏంటంటే న్యూటన్. సో డిస్ప్లేస్మెంట్ యొక్క SI యూనిట్ మీటర్, అలాగే ఏరియా యొక్క S I unit metre square, volume యొక్క S I unit metre cube, velocity యొక్క S I unit metre by second లేదా ఎం బై సెకండ్, మూమెంటం యొక్క S I unit K G M by S. Okay, K G kilogram metre by second అని అర్థము. యాక్సిలరేషన్ యొక్క S I unit metre by second square. Force యొక్క acceleration newton. Very very important bits ఇవి. ఇందులో ఏదో ఒకటి కూడా అడుగుతూ ఉంటారు. ఇలా క్వాంటిటీస్ అనేటివి చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఇంపార్టెంటే. ఇందులో ఏది ఇంపార్టెంట్ కాదు అంటే అనడానికి లేదు. ఎగ్జామ్లో ఏ బిట్ అయినా అడగచ్చు. సో తర్వాత నెక్స్ట్ వీడియోలో మిగిలినటువంటి SI యూనిట్స్ గురించి వివరిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. అలాగే ఇవి కాకుండా మిగతా మిగిలిన క్వాంటిటీస్, ఫిజికల్ క్వాంటిటీకి SI యూనిట్స్ మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే ఆల్రెడీ మన Digital Class School ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాను, అవన్నీ కూడా చూసి నేర్చుకోండి. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి SI యూనిట్స్ బిట్ల గురించి వివరించి ఉన్నాము. కొత్తగా చూస్తున్న వారు ఈ యొక్క Digital Class School ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే మేము రెగ్యులర్గా వివిధ రకాల ఎడ్యుకేషన్కి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. అవన్నీ కూడా మీకు ఆయా సబ్జెక్టులలో నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, అలాగే వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching this video. Thank you very much.